ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 9-10 అధ్యాయాలు. మొత్తము 9వ స్కందంలోని 16వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. పృథివిని ఏ విధంగా ధ్యానించాలి, పూజ ఎలా చెయ్యాలి అని నారదుడు నారాయణుని అడుగుతాడు. అప్పుడు భగవంతుడైన నారాయణుడు చెప్పటము మనమిప్పుడు తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, మునీంద్ర, మొట్టమొదట వరాహ భగవానుడు ఈ పృథివిని పూజించాడు. ఆయన తరువాత బ్రహ్మ ఈ పూజయందు సంలగ్నుడయ్యాడు. తరువాత ప్రముఖులైన సకల మునిగణములు, మనువులు, మానవులు ఈమెను పూజించారు. నారద, ఇప్పుడు నేను ఆ దేవి ధ్యాస పూజలను మంత్రమును చెప్తాను వినుము. ఓం హ్రీం శ్రీం వసుధాయై స్వాహ. ఈ మంత్రముతో విష్ణు భగవానుడు ఈమెను పూజించాడు. ధ్యాన విధానము ఇట్లా ఉంటుంది. పృథివీదేవి యొక్క శ్రీ విగ్రహ వర్ణము స్వచ్ఛమైన కమలముతో సమానమై ఉజ్వలముగా ఉన్నది. శరత్కాలమునందలి పూర్ణచంద్రుడా అన్నట్లు ముఖము శోభిల్లుతున్నది. సకల అంగములయందు చందనము అలేపనము చేయబడి ఉన్నది. రత్నమయ అలంకారములతో ఆ దేవి అనుపమ శోభాయమానురాలై ఉన్నది. సమస్త రత్నములు ఈమె లోపల వెలుపల కూడా విద్యమానములై ఉన్నాయి. రత్నముల గనులు ఈమెను గౌరవాన్వితము చేస్తున్నాయి. విశుద్ధ చిన్మయ వస్త్రములను ధరించి ఉన్నది. ముఖమండలము చిరునగవుతో భాసిల్లుతున్నది. సమస్త ప్రజలు ఈమెను ఉపాసిస్తారు. అట్టి భగవతి పృథివిని నేను ఆరాధిస్తాను. ఈ విధముగా ధ్యానము చేసి ప్రజలందరూ కూడా పృథివిని పూజిస్తారు. విప్రేంద్ర, ఇప్పుడు కణ్వశాఖయందు ప్రతిపాదింపబడిన ఆ దేవీ స్తుతిని వినుము. ఇప్పుడు నారాయణుడు ఇట్లా చెప్తున్నాడు. భగవతి జయమగుగాక. నీవు జలమునకు ఆధారము. నీ యందు జలముండుట నీ స్వాభావిక గుణము. నీవు అందరికీ జలమును ప్రసాదిస్తావు. భగవంతుడకు శ్రీహరి యజ్ఞవరాహ రూపమున నీ చెంతకు వచ్చాడు. నీవు ఆ స్వామికి పత్నివయ్యావు. విజయ సంపన్నవు, మంగళమయివి, మంగళగ్రహమునకు ఆశ్రయమిచ్చావు, మంగళప్రదవు. దేవి, నాకు జయమును కలిగించి అనుగ్రహింపుము. భవే మంగళేసే, నేను శుభమును పొందటానికి నిన్ను ప్రార్థిస్తాను. అందువలన దయతో నాకు శ్రేయస్సును ప్రసాదింపుము. సమస్తమునకు ఆశ్రయము ఇచ్చటి దేవి, నీవు సర్వజ్ఞవు, సర్వశక్తి సమన్వితవు, అందరి కోర్కెలను తీర్చు భగవతివి. భవే, నా సకలాభీష్ట కార్యములను సంపన్నము చెయ్యి. నీ విగ్రహము పుణ్యప్రదము. నీవు పుణ్యములకు బీజస్వరూపవు. నిన్ను భగవతి సనాతని అని పిలుస్తారు. భవే, నీవు పుణ్యాశ్రయవు, పుణ్యాస్పదురాలవు, పుణ్యప్రదవు, సకల సస్యములను పండించుదానవు. దేవి, సకల పంటలు నీ మీదే పండుతాయి. నీవు పొలముల శోభతో అలరారుతూ ఉంటావు. చివరికి పొలములన్నీ కూడా నీయందే విలీనమవుతాయి. భవే, నీ సర్వాంగములు సస్యమయములే. భూమి, నీవు రాజుల సర్వస్వము. రాజులు సదా నిన్ను పూజిస్తారు. రాజులను సుఖముగా ఉంచు భగవతి భూమిద, నీవు నాకు కృపతో భూమిని అనుగ్రహింపుము. నారద, ఈ స్తోత్రము పరమ పవిత్రము. ప్రాతకాలమున దీనిని పఠించిన పురుషుడు బలవంతుడగు రాజవుతాడు. ఈ సౌభాగ్యం అతనికి అనేక జన్మల వరకు ప్రాప్తిస్తుంది. దీనిని పఠించుట వలన మానవుడు భూదానము చేసిన దాని వలన కలుగు పుణ్యమునకు అధికారవుతాడు. భూదానమును అపహరించుట వలన, ఇతరుల బావులను వారి అనుమతి లేకుండా త్రవ్వుట వలన, అంబువాచి యోగమునందు పృథివిని ఖననము చేయుట వలన, ఇతరుల భూమిని అపహరించిన దాని వలన కలిగే పాపములు పెకిలించబడటకు ఈ స్తోత్రము ఎంతో ఉపయోగపడుతుంది. మునేంద్ర, పృథివి మీద వీర్యమును విసర్జించుట వలన, దీపమును భూమి మీద ఉంచుట వలన పురుషునికి కలుగు పాపము నుండి ఈ స్తోత్ర పఠనము ముక్తుణ్ణి చేస్తుంది. నారదుడు అడుగుతున్నాడు, భగవాన్, భూదానము వలన లభించే పుణ్యమును అలాగే దానిని లాగుకొనుట, ఇతరుల భూమిని అపహరించుట, అంబువాచియందు పృథివిని ఉపయోగించుట, భూమి మీద వీర్యపాతము చేయుట, పృథివి మీద దీపముంచుట వలన పొందే పాపములను నేను వినాలనుకుంటున్నాను. వేదవేత్తలలో శ్రేష్ఠుడవైన ప్రభు, నేను అడిగినదే కాక ఇతరములైన పృథివీ జన్య పాపములను వాటి ప్రతీకారములతో సహా కృపతో చెప్పండి. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు, మునేంద్ర, సంధ్యావందనము చేత పవిత్రుడైన బ్రాహ్మణునకు ఒక విశ్వమాత్రపు భూమిని దానము చేసిన పురుషుడు భగవంతుడకు శివమందిర నిర్మాత పొందు పుణ్యాన్ని పొందుతాడు. పంటలతో నిండిన భూమిని బ్రాహ్మణునకు సమర్పించిన వాడు సత్పురుషుడవుతాడు. ఆ భూమి యందు ధూళికణములెన్ని ఉన్నాయో అన్ని సంవత్సరముల వరకు అతడు భగవంతుడగు విష్ణుధామమున విరాజిల్లుతాడు.
గ్రామమును, భూమిని, ధాన్యమును బ్రాహ్మణునకు ఒసగినచో ఆ పుణ్యము వలన దానమిచ్చువాడును స్వీకరించువాడును సకల పాపముల నుండి ముక్తిని పొందుతారు. భగవతి జగదంబ ధామమున స్థానమును పొందుతారు. పరోపకారి అయిన పురుషుడు భూదాన సమయమున దాతను ఉత్సాహపరిచినసో అతడు అతని మిత్రుడు గోత్రములతో సహా వైకుంఠమునకు వెళ్ళుట సులభమవుతుంది. తనది కాని ఇతరుల ద్వారా బ్రాహ్మణునకు ఇవ్వబడిన భూమిని హరించు వ్యక్తి సూర్యచంద్రులు ఉన్నంత వరకు కాలసూత్రమును పేరుగల నరకమును అనుభవిస్తారు. ఇంతే కాకుండా ఆ పాప ప్రభావమున అతని పుత్ర పౌత్రాదుల చెంత పృథివీ నిలవచాలదు. అతడు ధనహీనుడు, పుత్రులు లేనివాడు, దరిద్రుడై భయంకర రౌరవ నరకమును పొందుతాడు. గోవులను చెరించు భూమిని దున్ని ధాన్యమును ఆర్జించినవాడు, ఆ ధాన్యమును బ్రాహ్మణునకు ఇచ్చినవాడు నిందనీయుడవుతాడు. ఆ నిందనీయ కర్మ ప్రభావమున అతడు 100 దివ్య సంవత్సరముల వరకు కుంభీపాక నరకము అనుభవిస్తాడు. గోశాలలను, తటాకమును, త్రోవను దున్ని ధాన్యము పండించి ఆ అన్నమును దానము చేయువాడు 14 ఇంద్రుల ఆయువు వరకు అసిపత్రమను పేరుగల నరకమున ఉంటాడు. కామాంధుడై ఏకాంతమున వీర్యపాతము చేసినవాడు ఆ భూమిలో ఎన్ని ధూళి కణములున్నాయో అన్ని సంవత్సరముల వరకు రౌరవ నరకమును అనుభవించవలసి వస్తుంది. అంబువాచియందు భూమిని త్రవ్వువాడు కృమిదంశమను పేరుగల నరకమునకు వెళతాడు. అంబువాచి అంటే ఆషాఢమాసములోని కృష్ణపక్ష దశమి మొదలుకొని త్రయోదశి వరకు భూమికి గల పేర్లు. ఈ కాలములో భూమి ఋతుమతి అని, అశుచి అని అంటారు. ఆ సమయాన్ని అంబువాచి అంటారు. ఆ సమయంలో భూమిని త్రవ్వేవాడు కృమిదంశం అని పేరు గల నరకానికి వెళ్తాడు అని చెప్తున్నారు. అక్కడ అతనికి 4 యుగములు ఉండవలసి వస్తుంది. ఇతరత తటాకమునందు పేరుకొనిన బురదను తీసివేసి శుద్ధజలమందు స్నానము చేసిన వాడికి బ్రహ్మలోకమునందు స్థానము లభిస్తుంది. మందబుద్ధి గల మానవుడు రాజుల పితరులకు శ్రాద్ధమునందు పిండమివ్వక శ్రాద్ధము చేస్తే అతడు తప్పకుండా నరకోన్ముఖుడవుతాడు. శివలింగము, భగవతి విగ్రహము, శంఖము, యంత్రము, సాలగ్రామ జలము, పుష్పములు, తులసీదళము, జపమాల, పుష్పమాల, కర్పూరము, గోరోచనము, చందనపు కర్ర, రుద్రాక్షమాల, కుశలను, పుస్తకమును, యజ్ఞోపవీతమును ఈ వస్తువులను భూమి మీద ఉంచిన మానవుడు నరకవాసము చేస్తాడు. మూటయందు బంధించిన యజ్ఞసూత్రమును పూజించుట ద్విజాతి వర్ణముల వారికందరికీ అత్యవసరము. భూకంప గ్రహణ సమయములందు భూమిని త్రవ్వుట చేత మహాపాపము కలుగుతుంది. ఈ నియమమును ఉల్లంఘించినచో మానవుడు రెండవ జన్మలో అంగవిహీనుడవుతాడు. దీని మీద అందరి భవనములు నిర్మించబడ్డాయి. ఇందువలన ఇది భూమి అని పేర్కొనబడింది. కశ్యపుని పుత్రి అయినందువలన కాశ్యపి అని, స్థితరూప అయినందువలన స్థిర అని పిలువబడుతుంది. మహాముని, విశ్వమును ధరించుట వలన విశ్వంభర అని, అనేక రూపములు కలది కాబట్టి అనంత అని, పృథివి కన్య అయినందువలన లేక సర్వత్రా వ్యాపించి ఉన్నందువలన దీని పేరు పృథివీ అని చెప్పబడినది అని నారాయణుడు నారదునితో చెప్తాడు. అధ్యాయము 9, 10 సమాప్తము. 11వ అధ్యాయము గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.